హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి అర్జెంటుగా ఇది నువ్వు తెలుసుకోవాలి. నీ ఇద్దరి బిడ్డలలో ఒకరికి నష్టం అనేది జరగబోతుంది. తొందరపడు, వెంటనే విను. నిర్లక్ష్యం చేస్తే ఆ నష్టం నుంచి తప్పించుకోలేవమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించాలనుకుంటున్నారు కానీ అది మన మంచి కోసము, మన భవిష్యత్తు కోసం అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఇక బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఎన్నో సంవత్సరాల నుంచి ఒక బాధ నిన్ను వేధిస్తుంది. అసలు ఇంత కష్టం నాకెందుకు వచ్చింది, ఇంత బాధ నేను ఎందుకు అనుభవిస్తున్నాను అని చెప్పి ప్రతిసారి కూడా ప్రశ్నించుకుంటున్నావు. నా కడుపున పుట్టిన ఇద్దరు బిడ్డల జాతకం అనేది ఒకేలా ఎందుకు లేదు బాబా? నా బిడ్డ కష్టాన్ని నేను చూడలేకపోతున్నాను, నా బిడ్డ బాధని నేను చూడలేకపోతున్నాను అని కన్నీరు మున్నీరయ్యి ఏడుస్తున్నావు. మరి నీ బిడ్డ సంతోషంగా లేనప్పుడు ఏ తల్లైనా కానీ సంతోషంగా ఎలా ఉంటుంది చెప్పు? అలాగే నీ బాధలో కూడా న్యాయం ఉంది. కానీ ఇప్పటి నుంచి ఇది ఒక్కటి గనక నువ్వు తెలుసుకోలేకపోతే నీ బిడ్డ జీవితంలో ఇంకా నష్టాలు వచ్చే అవకాశం ఉందమ్మా. కాబట్టి ముందుగానే నీ బాధని చూడలేక నేను హెచ్చరించడానికి వచ్చాను. బిడ్డ, ఈ తండ్రి ఉండగా నిన్ను బాధగా ఉండనిస్తానా చెప్పు? నిన్ను బాధపడనిస్తానా చెప్పు? ఈ తండ్రికి కావలసింది తన బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉండడం, ఆనందంగా ఉండడం. మరి ఈ తండ్రి కోరుకునేది కూడా అదే కదా తల్లి. కాబట్టి నువ్వు ఇక నుంచి ఏ బాధ పడకూడదు, ఏ కష్టాన్ని నువ్వు కూడా దరిచేరనివ్వకు తల్లి. నువ్వు ఆనందంగా ఉండాలి. నువ్వు ఆనందంగా ఉంటేనే నీ బిడ్డలు కూడా ఆనందంగా ఉంటారు. నువ్వు సంతోషంగా ఉంటేనే నీ బిడ్డలు కూడా సంతోషంగా ఉంటారు. అదేంటి బాబా అలా చెప్తున్నావు? సంతోషంగా ఉంటే నా బిడ్డలకి సంతోషంగా అనిపించటం లేదు, నేను బాధపడుతూ ఉంటేనే నా బిడ్డలకి సంతోషంగా అనిపిస్తుందంట. నా బిడ్డ, ఒక బిడ్డ ఎందుకు ఇలా ఇట్లా ఈ కష్టాల పాలైపోయింది అని చెప్పి నేను ప్రతి నిమిషం కూడా బాధపడుతూనే ఉన్నాను. కానీ అది నా బిడ్డ అర్థం చేసుకోవడం లేదు. నా బిడ్డ అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ నా బిడ్డ కష్టాన్ని మాత్రం దూరం చెయ్యి అని చెప్పి నన్ను ప్రతిరోజు అడుగుతూనే ఉన్నావు.
అవును తల్లి, నువ్వు పడుతున్న వేదనలో న్యాయం ఉంది. నీ బిడ్డ పడుతున్న వేదనలో కూడా న్యాయం ఉంది. మీ ఇద్దరికీ కూడా ఇకపై ఏ కష్టాలు నష్టాలు దరిచేరనివ్వకుండా ఈ బాబా అండగా తోడుగా ఉంటారు అని చెప్పి మాట ఇస్తున్నాను. బిడ్డ, ఇకపైన కానీ ఈ చిన్న పని కనుక నువ్వు చేసినట్లయితే నీ బిడ్డ సంతోషానికి అద్దులనేటివి ఉండవు. నీ బిడ్డ ఆనందానికి కూడా అద్దులనేటివి ఉండవు. ఇక నీ బిడ్డ సంతోషంతో ఆనందంతో ఉల్లాసంగా ఉత్సాహంగా పరుగులు తీస్తూ ఉంటే ఇక ఏ తల్లికైనా కావాల్సిందేముంది చెప్పు. మరి నీ బిడ్డ ఇన్ని కష్టాలు అవ్వడానికి కారణం నీ బిడ్డ ఎప్పుడు కూడా తనని తాను నమ్ముకోదు. తన మీద కంటే పక్కన వారు చెప్పే మాటలకి ఎక్కువగా విలువనిస్తూ ఉంటుంది. తల్లి, నీ మాట ఏదైనా కానీ చెప్తున్నప్పుడు తను వినటానికి అస్సలు ఇష్టపడడం లేదు. దానికి కారణం కూడా పక్కన వ్యక్తులే. ఎప్పుడు అయినా కానీ మనిషి తన మాట వినడం నేర్చుకోవాలి. పక్కన వారి మాటలు వినడం వల్ల ఎప్పుడు కూడా జీవితంలో కష్టాలు నష్టాలు అనేటివి వస్తూనే ఉంటాయి. కానీ ఈ పక్కని వారు మాత్రం ఎదుటివారు బాగుపడుతుంటే, ఎదుటివారి జీవితాల్లో సంతోషాలు వస్తుంటే అస్సలు చూసి ఓర్వలేకపోతున్నారు. ముందర నువ్వు చేయాల్సింది ఏంటంటే గనక ఆ పక్కన వ్యక్తులను దూరం చేయాలి. నువ్వేమనుకుంటున్నావు అంటే నా బిడ్డ వారి వల్లనే నాకు కానీ కాస్తంత మనశ్శాంతిగా గడుపుతుంది అని చెప్పి నీ బిడ్డ తన భర్తను వదిలిపెట్టి వచ్చేసింది, తన బిడ్డలు తీసుకొని వచ్చేసింది. ఇక తన బిడ్డల బాధ్యత తనదే అని ఆధారపడి ఉంది. ఏ ఆధారం లేకుండా ఒంటరిగా మిగిలిపోయింది. భవిష్యత్తును తలుచుకొని బాధపడుతుంది. కానీ అన్నింటికీ కూడా నేను ఉన్నాను అని చెప్పి నువ్వు ధైర్యాన్ని ఇస్తున్నా, భరోసా ఇస్తున్నా, నీ మాటను మాత్రం పెడచెవిన పెడుతుంది. కానీ నీకు మాత్రం తన జీవితం ఏమైపోతుందో, తన జీవితం ఎక్కడ కష్టాల్లోకి వెళ్ళిపోతుందో, నా బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుందో, నా మనవరాలు భవిష్యత్తు ఏమైపోతుందో అని చెప్పి ప్రతి నిమిషం కూడా ఆలోచిస్తూనే ఉన్నావు. నీ యొక్క ఆలోచనలకి నీ బిడ్డ మాత్రం విలువనే ఇవ్వటం లేదు. ఇద్దరు బిడ్డల్లో ఒక బిడ్డ అంటే ఇద్దరు కూడా రెండు కన్నులు లాంటి వారు. ఈ రెండు కన్నులలో ఒక కంటికి నొప్పి వచ్చినా కూడా అది మనిషికి చాలా కష్టాన్ని ఇస్తుంది. కాకపోతే నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే గనక బిడ్డ ఎప్పుడు కూడా బిడ్డని చూసి అంటే నీ బిడ్డని చూసి ఇలా సతమతమైపోయి ఏం చేయాలో అర్థం కాక నా బిడ్డకు ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి అని చెప్పి మనోవేదన చెందడం వలన నీకు వచ్చేది ఏది కూడా ఉండదు తల్లి. అనవసరంగా సమయాన్ని వృధా చేసుకుంటావు అంతే. అలా కాకుండా వేరే వారితో చెప్పించే ప్రయత్నాన్ని కూడా చేశావు, నీ బిడ్డ మనస్సు మారుతుంది అని చెప్పి. కానీ అది కూడా నీకు ఏ మాత్రం కూడా ఫలితాన్ని ఇవ్వలేకపోయింది. కానీ నీ బిడ్డలో కూడా మంచితనం చాలా ఉందమ్మా. తను ఇంత బాధని అనుభవిస్తుంది కాబట్టి తన వయసులో ఉన్న వారందరూ కూడా ఎంతో సంతోషంగా జీవితంలో ముందుకు అడుగులు వేస్తున్నారు. తన భర్తతో తన కుటుంబంతో సంతోషంగా ఉంటున్నారు. నా జీవితం ఏంటి ఈ విధంగా అయిపోయింది అని చెప్పి తన మనసులోని బాధని, ఈ కోపానికి కారణం, ఈ ఆవేశానికి కారణం, ఈ కష్టాలన్నీ నాకే ఎందుకు వచ్చాయి, నేను ఈ జీవితాన్ని ఏదగలుగుతానా అని చెప్పి మాత్రమే తను ఎక్కువగా ఆలోచించి మానసికంగా కూడా దెబ్బతిన్నది. బిడ్డ, ఎప్పుడైనా కానీ మనిషికి మనిషి తోడుగా ఉండాలి, అండగా ఉండాలి, భరోసానివ్వాలి, నేనున్నాను అనే ధైర్యాన్ని చెప్పాలి. అలా చెప్పగలిగినప్పుడే అవతల మనిషి ఏ భయం లేకుండా గుండెల మీద చేయి వేసుకొని హాయిగా నిద్రపోతారు. బిడ్డ, ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటి అంటే కనుక మధ్యవర్తులతో ఎటువంటి సంబంధం లేకుండా, ఎవరిని కూడా నీ బిడ్డకి మంచి చెడులు చెప్పనివ్వకుండా, ఎందుకంటే అందరూ మధ్యలో ఎవరైతే వస్తున్నారో వారందరూ కూడా స్వార్థపరులే. వారు మీ ఇద్దరి మధ్య రగులుతున్న చిచ్చుని ఇంకాస్త పెట్రోల్ పోసి అంటించాలని చెప్పి చూస్తారు తప్ప నీటితో ఆర్పేయాలని చెప్పి అస్సలు చూడరు. కాబట్టి నువ్వే ఒక అడుగు ముందుకు వెయ్యి. నీ మనసుకి కష్టంగా అనిపించిన, నీ కళ్ళల్లో కన్నీళ్ళు ఉక్కుకొనైనా సరే వాటిని బయటపడనివ్వకుండా ధైర్యంగా నీ బిడ్డ భుజం మీద చెయ్యి వేసి, అమ్మా నీకు నేనున్నాను, ఏ కష్టమైనా కానీ, ఏ నష్టమైనా కానీ, ఏ బాధ అయినా కానీ నీకు ఈ తల్లి తోడుంటుంది తల్లి. నువ్వు దేని గురించి కూడా ఆలోచించవద్దు. నారు పోసిన వారే నీరు కూడా పోస్తారు. మన యందు ఆ భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుడే మంచి చెడులు అన్నిటినీ కూడా ఆలకిస్తాడు. కాబట్టి దేని గురించి కూడా ఆలోచించవద్దు. నీకు బాధ ఉంటుంది, ఆ బాధ చాలా సర్వసాధారణమైనది. నువ్వు ఏదైతే తప్పు అని చెప్పి వదిలిపెట్టి వచ్చావో ఇక ఆ తప్పు గురించి ఆలోచించి పదే పదే నువ్వు తప్పు చేయవద్దు. నీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించు. మధ్య వాళ్ళ మాటలు ఎవరిని కూడా నువ్వు నమ్మవద్దు తల్లి. నీ యొక్క కుటుంబాన్ని, నిన్ను, నీ బిడ్డలని క్షేమంగా చూసుకోవడానికి ఒక పెద్ద దిక్కుగా నేను బ్రతికున్నంత కాలం నీతో అండగా ఉంటాను. కాబట్టి ఇకపై నువ్వు దేని గురించి ఆలోచించకుండా నీకు ఒక మార్గాన్ని ఏర్పరచుకో. నీకంటూ ఒక మార్గాన్ని ఏర్పరచుకొని ఆ మార్గంలో నువ్వు నడుస్తూ వెళ్ళిపో తల్లి. నిదానంగా ఈ బాధలు కూడా తగ్గిపోతాయి తల్లి. మనసు కాస్త కుదుట పడుతుంది. నీకు వీలైన పని చేసుకునే ప్రయత్నం చెయ్యి. దానివల్ల నీకు ఒక రూపాయి అనేది తప్పకుండా వస్తుంది. ఆ రూపాయితో ఇల్లుని జరుపుకుంటూ ఆనందంగా గడపవచ్చు అనే ధైర్యాన్ని నువ్వు ఇవ్వాలి బిడ్డ. నువ్వు అప్పుడు అనుకుంటూ ఉంటాడు, నా బిడ్డకు ఏ ధైర్యం లభిస్తుంది బాబా, ఏ అండ దొరుకుతుంది, ఒక రూపాయి ఒక రూపాయి వచ్చే ఆ పని ఎక్కడ దొరుకుతుంది? నా బిడ్డ సరిగ్గా కూడా చదువుకోలేదు అని చెప్పి, తల్లి ఇందాక నువ్వే అన్నావు కదా, నారు పోసిన వారి నీరు పోస్తారు అని చెప్పి, అదే విధానంగా ఇప్పటికే నీ బిడ్డ భవిష్యత్తుకు ఒక మార్గాన్ని ఏర్పరిచాను. ఆ భవిష్యత్తు తన యొక్క మార్గాన్ని చక్కదిద్దుతుంది. ఆ భవిష్యత్తు అందంగా ఉండబోతుంది. కాబట్టి నీ బిడ్డకు ఒక్క రూపాయి వచ్చే మార్గాన్ని నేను చూపిస్తాను. అది నువ్వు క్రమం తప్పకుండా నీ బిడ్డ చెప్పితే చేపిస్తే చాలు తల్లి, అంతా సర్దుకుంటుంది. మనసులో ఉన్న బాధకి న్యాయం ఉంది, తన మనసులో ఉన్న బాధకి న్యాయం ఉంది. కానీ నీ ఇద్దరి మధ్య గొడవలే చాలా చాలా విసిగిస్తున్నాయి తల్లి. ఆ గొడవల వల్ల ఆ పసిబిడ్డల మనస్సులు అనేటివి ఎంతో ఎంతో దుఃఖానికి గురవుతున్నాయి. ఇది ఒక్కటే సరైన ఆలోచించావా బిడ్డ? ఎప్పుడైనా కానీ మనిషికి ధైర్యం ఉండాలి, మనశ్శాంతి ఉండాలి, మనిషికి ఆరోగ్యం ఉండాలి. కానీ పోరు నష్టం పొందు లాభం అనే మాటను వినే ఉంటావు కదా తల్లి. ఎంత అంటే ఎంత గొడవ పెట్టుకుంటావో అంతంత నష్టాలు అనేటివి వస్తాయి. కాబట్టి అర్జెంటుగా ఇది నువ్వు తెలుసుకొని తీరాలి. నీ ఇద్దరి బిడ్డల్లో ఒక బిడ్డకి జాతకం జీవితం అనేది వేరుగా ఉన్నాయి. ఒక బిడ్డ జాతకం కొంచెం పర్వాలేదు అని చెప్పి నీ మనసు కనిపించినా ఒకరి వల్ల మాత్రం నువ్వు చాలా కష్టాలు అనుభవిస్తున్నావు. ఇది నీ జీవితానికి భగవంతుడు వేశాడు అంటే గనక ఇది నువ్వు శిక్షగా భావించకూడదు తల్లి. నాకు భగవంతుడు నేను తట్టుకోగలగను కాబట్టే వేశాడు అని చెప్పి భావించాలి. ఇలా అని చెప్పి నీ తోడుగా నేను లేననుకోకు తల్లి. ఒక తండ్రిగా ఎల్లప్పుడూ కూడా నీ సంరక్షణను చూస్తూనే ఉంటున్నాను. మీరు మంచి దారిలో నడుస్తే తప్పకుండా మీ వెన్నంటే నేనుంటాను. నా గురుబలాన్ని నీకు ఇస్తాను. ఏ మాత్రం కూడా నువ్వు కంగారు పడవద్దు, భయపడవద్దు బిడ్డ. ఇప్పటికైనా ఈ జరిగే నష్టాన్ని ఆపు. నీ బిడ్డ ఎవరితో అయితే మాట్లాడుతుందో వారు నీ బిడ్డ జీవితాన్ని నాశనం చేయాలని చెప్పి చూస్తున్నారు. నీ బిడ్డని మానసికంగా కృంగదీయాలని చూస్తున్నారు. వారెవరో నీకు బాగా తెలుసు కదా తల్లి. నీ బిడ్డ ఈ మాత్రం సంతోషంగా లేకుండా ఉండడానికి కారణం కూడా వారే. వారి మాటలు ఏ విధంగా ఉన్నాయి అంటే గనక ఆ బిడ్డ మనసుని పూర్తిగా మార్చేసేలాగా ఒక నెగిటివ్ మైండ్ సెట్ ఆ బిడ్డకి వచ్చేలాగా ఒక నెగిటివ్ వాతావరణం తనకి క్రియేట్ చేసి నీ జీవితమే ఇలా అన్నట్టుగా చూపిస్తున్నారు. దానివల్ల ఆ బిడ్డ ఇంకా మనశ్శాంతిని కోల్పోతుంది. ఎప్పుడైనా కానీ ఒక మనిషి బాధల్లో ఉన్నప్పుడు ఆ బాధను తీర్చడానికి 10 మంది 10 రకాలుగా ప్రయత్నం చేస్తుంటారు. కానీ కడివిడి కుండలు అంటే కుండెడు పాలలో ఒక చిటికెడు అంటే ఒక చిన్న చుక్క విషాన్ని వేస్తే ఆ పాలు మొత్తం కూడా పూర్తిగా విరిగిపోతాయి. అలాగే బిడ్డ, నువ్వు ఆ కడవడి పాలల్లో లాగా కడవడి పాలలకి మరి మనస్సులో పాలను నింపాలి అని చెప్పి చూస్తున్నావు. కానీ అవతల వ్యక్తి ఒక చిన్న చుక్క విషాన్ని వేసి ఆ పాలని మొత్తాన్ని కూడా విరగదీసిస్తున్నారు. అలా బిడ్డ మీద పూర్తి దృష్టిని ఉంచారు. దానివల్లే ఇన్ని నష్టాలు, ఇన్ని కష్టాలు జరుగుతున్నాయి. బిడ్డ, నీ బిడ్డకు అనారోగ్య సమస్యలు నేను బాధపడుతున్నావు కదా, నీ బిడ్డకు ఈ అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా దూరం చేస్తాను. ఏ కష్టమైనా, ఏ నష్టమైనా, ఏ దుఃఖమైనా, ఏ బాధ అయినా, ఎటువంటి అలజడి నీ మనసులో కదులుతూ ఉన్నా కానీ అన్నిటిని కూడా నేను ప్రాలదోలుతాను. బిడ్డ, నా మీద నీకు నమ్మకం ఉంది కదా, ఎందుకు తల్లి ఇంత అపనమ్మకంగా ఉన్నావు? నేను అన్నీ చూస్తున్నాను కదా. ఇప్పుడు నీకు ఈ సందేశం అందుతుంది అంటే దానికి కారణం ఏంటో చెప్పు. నేను నీతో ఉన్నాను, ఈ సందేశం నీ చెవిన పడేలా చూశాను అనే కదే తల్లి. కనుకని మళ్ళీ చెప్తున్నాను, ఇక ఏ మాత్రం బాధపడకు. నీ బిడ్డ పూర్తి భవిష్యత్తు బంగారమయం చేసేలాగా నేను చూసుకుంటాను. అది నేను నీకు మాట ఇస్తున్నాను. తల్లి, నువ్వు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలను పడ్డావు, ఎన్నో బాధలను కూడా అనుభవించావు. ఏ రోజు కూడా భర్త వల్ల సంతోషాన్ని పొందలేవు. భర్త సంపాదించిన సంపాదనని కూడా తిని ఎరగవు. అదే జీవితం నీ బిడ్డకు కూడా వచ్చింది అని చెప్పి ఎంతో కృంగిపోతూ ఉన్నావు. కళ్ళల్లో నీళ్ళు కళ్ళ కుక్కుకుంటున్నావు తల్లి. కన్నీటిని తుడుచుకొని నేను అంతా చూస్తూనే ఉన్నాను కదా తల్లి. కన్నీటిని తుడుచుకొని ధైర్యంగా ముందుకు అడుగు వేయమ్మా. ఏది ఇప్పుడు నీ మనసుకి సరైనది అని చెప్పి అనిపిస్తుందో అది ఒక్కటి కూడా నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో తల్లి. అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి తల్లి. నా మీద నమ్మకం ఉంది కదా, మరి ఈ పకీరు ఉండగా ఎందుకు అంత ఆవేదన? అన్ని సంతోషాలు నీ బిడ్డకి ఇస్తాను, అన్ని ఆనందాలు నీ బిడ్డకు నీకు ఇస్తాను. బిడ్డ, ఇప్పుడు కడుగుతున్న ఇప్పుడు ఈ పడుతున్న కష్టాలన్నిటికీ కూడా కారణం తన పూర్వజన్మలో చేసుకున్న పాపాలే తల్లి. ఆ పాపాలు ఏంటో ఈ జన్మలో తనకు తెలియకపోయినా కానీ కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ కర్మ సిద్ధాంతం ప్రకారమే తను అనుభవిస్తూ ఉంది. నా భర్త మారి రావాలి, నా భర్త నన్ను మంచిగా చూసుకోవాలి అని చెప్పి తను ఆశిస్తుంది. కానీ కర్మ ఫలితం అనేది ఎప్పుడు పూర్తిగా తీరిపోతుందో అప్పుడే ఆ భాగ్యం అనేది దక్కుతుంది. ఒకరు నీ నుంచి దూరం అయ్యారు అంటే దాని వెనక ఎంతో ఆంతర్యం అనేది ఉంటుంది తల్లి. కనుక దూరమైన అయిపోయిన వారి గురించి బాధపడకు, నేను నమ్ముకున్న వారి గురించి ఆలోచించు. దూరమైన పోయిన వారి గురించి సమయాన్ని వృధా చేసుకోకు.
నేను నమ్ముకున్న వారితో సమయాన్ని గడుపు తల్లి. ఆ పసిబిడ్డల మనసు చూస్తుంటే, ఆ పసిబిడ్డల ముఖం చూస్తుంటే ఎంత జాలి వేస్తుంది చెప్పు. ఆ బిడ్డలకి నువ్వు తప్ప ఎవరున్నారు చెప్పు. నువ్వు ఇలా ఆలోచించి ఆలోచించి ప్రతి నిమిషం కూడా కన్నీటి మున్నీరయ్యేటట్టు ఏడుస్తుంటే ధైర్యం చెప్పాల్సిన ఆ పసిపిల్లలకి ఎవరు ధైర్యం చెప్తారు? తల్లే కదా తల్లి అన్నీ చూసుకోవాల్సింది, అన్ని బాధ్యతలు మొయ్యాల్సింది. నీకు ఒక విషయం చెప్పేదా, నువ్వు పడుతున్న బాధలు నీ బిడ్డలు పడరమ్మా. నీ బిడ్డలకి చక్కగా చదువు అందుతుంది. ఇంకా నీ బిడ్డలు ఇప్పటి నుంచే కష్టాలను చూస్తున్నారు. కష్టాల వెనక ఉన్న బాధలని కూడా అన్నీ కూడా తెలుసుకుంటున్నారు. ఏది మంచి ఏది చెడు అని చెప్పి అని కూడా వారికి అర్థమవుతున్నాయి. నీ బిడ్డల చదువు యొక్క విలువను కూడా తెలుసుకున్నారు. కాబట్టి ఈ చిన్న బిడ్డలకి మాత్రం ఎటువంటి కష్టాలు ఉండవు, ఎటువంటి బాధలు ఉండవు. వారికి ఫ్యూచర్లో అంటే భవిష్యత్తులో దొరికే భర్త కూడా చాలా మంచి వాడవుతాడు. అప్పుడు నీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, అన్నీ కూడా నీకు అనుకూలంగా జరుగుతాయి. నువ్వు ఆ రోజు అనుకుంటావు, నా బాబా చెప్పారు, నా బాబా చెప్పినట్టుగానే జరిగింది అని చెప్పి. అవునమ్మా, నిజం చెప్తున్నాను, నీ బాబానే చెప్తున్నాను, నీ బాబానే మాట ఇస్తున్నాను. నువ్వు పడుతున్న కష్టాలు భవిష్యత్తులో ఉండవు. కొన్ని కర్మానుసారం నేను కూడా తప్పించలేను తల్లి. కాకపోతే ఆ కర్మానుసారం పడుతున్న కష్టాలను భక్తులకి తోడుగా ఉంటాను, అండగా ఉంటాను. కష్టాలని ఎంత దగ్గరికి వచ్చినా ఆ నొప్పిని నాకు తెలియనియను తల్లి. నీకు పడుతున్న కష్టం బోరంత మాత్రమే, కొండంత అనుభవించాల్సిన నీ కష్టాలన్నింటినీ కూడా దూరం చేసింది ఈ పకీరే తల్లి. ఈ పకీర్ను నమ్ముకున్న వారు ఎప్పుడు కూడా అనాథగా ఉండరు. ఆ బాబా ఎప్పుడు కూడా నాతోనే ఉన్నారు అని ఒక్క మాటని తలుచుకొని సంతోషంగా జీవిస్తారు. కనుక నీ బిడ్డకి ఆ ఉన్న ఆ వ్యక్తి నష్టపరిచే వ్యక్తిని దూరం చేసి నువ్వు నీ యొక్క మనసుకు తగినట్టుగా నీ బిడ్డని నెమ్మదిగా నీలోకి తీసుకొచ్చుకో. ఆ విధంగా తీసుకొచ్చుకుంటే సరిగ్గా వారం రోజులలో అంతా సర్దుకుంటుంది. నీ బిడ్డకి తోడుగా ప్రతి పనిలో అండగా నేనుంటాను. బ్రతుకు తెరువు మార్గాన్ని చూపిస్తాను. అన్నీ సవ్యంగా జరుగుతాయి. దేని గురించి ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు. వచ్చే నష్టాన్ని ఆపాలన్న ఉద్దేశంతో ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొని వచ్చాను. అర్థమైందా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశం అందించారండి. మరి ఈ సందేశంలో అర్థమయ్యే వాళ్ళందరికీ కూడా అర్థమైంది దీని వెనక ఉన్న ఆంతర్యం. మరి మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా మనకు అర్థమైపోతుంది, ఎంత బాబాగారు ఎంత ఆవేదనతోటి మనకు చెప్తున్నారు అనేది. కాబట్టి ఎప్పుడు కూడా పక్కన వారి మాటలు వినడం వల్ల జీవితంలో కష్టాలు నష్టాలు వస్తూనే ఉంటాయి. కానీ ఈ పక్కన వారు మాత్రం ఎదుటివారు బాగుపడుతుంటే, ఎదుటివారి జీవితాల్లో సంతోషాలు వస్తుంటే అసలు చూసి ఓర్వలేకపోతున్నారు.
ముందర నువ్వు చేయాల్సింది ఏంటంటే కనుక ఆ పక్కన వ్యక్తుల దూరం చేయాలి. నువ్వేమనుకుంటున్నావు అంటే నా బిడ్డ వారి వల్లనే బాగా బాగా ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నావు. తన భర్తను వదిలేసి వచ్చేసింది, తన బిడ్డలు తీసుకొని వచ్చేసింది. తన బిడ్డల బాధ్యత తన మీదనే ఆధారపడి ఉంది. ఏ ఆధారం లేకుండా ఒంటరిగా మిగిలిపోయింది. భవిష్యత్తును తలుచుకొని బాధపడుతూ ఉంది. కానీ అన్నింటికీ కూడా నేను ఉన్నాను అని చెప్పి నువ్వు ధైర్యాన్ని ఇస్తున్నావు, భరోసాని ఇస్తున్నా నీ మాటను మాత్రం పెడచెవిన పెడుతుంది. కానీ నీకు మాత్రం తన జీవితం ఏమైపోతుందో, తన జీవితం ఎక్కడ కష్టాల్లోకి వెళ్ళిపోతుందో, నా బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుందో, నా మనవరాళ్ళ భవిష్యత్తు ఏమైపోతుందో అని నీకు ప్రతి నిమిషం కూడా ఆలోచిస్తూనే ఉన్నావు. కాబట్టి నీ యొక్క ఆలోచనలకు నీ బిడ్డ మాత్రం విలువ ఇవ్వటం లేదు. ఇద్దరు బిడ్డలలో ఒక బిడ్డ, ఇద్దరు బిడ్డలు కూడా రెండు కన్నులు లాంటి వారు. ఈ రెండు కళ్ళలో ఒక కంటికి నొప్పి వచ్చినా కూడా అది మనసుకి చాలా కష్టాన్ని ఇస్తుంది. కాకపోతే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక బిడ్డ, నీ బిడ్డను చూసి ధైర్యంగా ఉండు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.